Paduta teeyaga చల్లగా.
సుష్మ ఎంపిక చేసుకున్న పాట చిత్రగారి గానం, kiravani సంగీతం, veturi వారి రచన, Sundarakanda సినిమా నుంచి Akasana Suryudundadu తెల్లవారితే. శుభం, గొప్ప పాట.
ఆకాశాన సూర్యుడుండడు సంధ్య వేళకే, చందమామకి రూపముండదు తెల్లవారితే. ఈ మజిలీ మూడు నాళ్ళే ఈ జీవయాత్రలో, ఒక పూటలోని రాలు పూలెన్నో. నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా, ఎదలో ఒక ముల్లున్నా వికసించాలి ఇక రోజాల, కన్నీటి మీద నావ సాగనేలా. నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా. కొమ్మలు రెమ్మలు గొంతే విప్పిన కొత్త పూల మధుమాసంలో, తుమ్మెద జన్మకు నూరేళ్ళెందుకు రోజే చాలులే. చింతపడే చిలిపి చిలక చిత్రములే బ్రతుకు నడక, పుట్టే ప్రతి మనిషి కనుమూసే తీరు, మళ్ళీ తన మనిషై ఒడిలోకే చేరు. మమతానురాగ స్వాగతాలు పాడా నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా.
ముల్లును పువ్వుగా బాధను నవ్వుగా మార్చుకున్న ఈ రోజాకి జన్మ బంధము ప్రేమ గంధము పూటే చాలులే. పంజరమై బ్రతుకు మిగులు పావురమే బయటికెగురు. మైనా క్షణమైనా పలికిందే భాష, ఉన్నా కలగన్నా విడిపోది ఆశ. విధిరాత కన్నలేదు వింత పాట. నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా, ఎదలోతుల్లో ఒక ముల్లున్నా వికసించాలి ఇక రోజాల, కన్నీటి మీద నావ సాగనేలా. నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా.
ఒకే ఒక చోట ముల్లును పువ్వుగా, బాధను నవ్వుగా, ఆ నకారు కొంచెం ఓపెన్గా అను, లేకపోతే అది కూడా నువ్వుగానే అన్నట్టుగానే వినపడుతుంది అనమాట. సో కొంచెం ఓపెన్గా పాడితే బాగుంటుంది. శృతి, మిగతా భావం అన్నీ ఫస్ట్ క్లాస్.
అద్భుతం. Paduta teeyaga చల్లగా.